ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి సినిమాలు దగ్గరకు వచ్చేస్తున్నాయి. పైగా అన్ని భారీ సినిమాలే. లెక్కలేయట్లేదు కానీ వేస్తేనా వెయ్యి కోట్లకు పై మాటే. బడ్జెట్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. పైగా ప్రీమియర్స్ కూడా ఉంటాయంటున్నారు. మరి టికెట్ రేట్లపై క్లారిటీ ఎప్పుడొస్తుంది? తెలంగాణలో రాజాసాబ్ మన శంకర్ వరప్రసాద్ గారు రేట్లు పెరుగుతున్నాయా లేదంటే పాత రేట్లకే వస్తున్నాయా? ఏపీలో పరిస్థితి ఏంటో చూసేద్దాం.
సంక్రాంతి పండగ దగ్గర పడుతున్న కొద్దీ టాలీవుడ్లో బాక్సాఫీస్ హీట్ మాత్రమే కాదు, టికెట్ రేట్లపై చర్చ కూడా తారాస్థాయికి చేరుతుంది. ఒకవైపు పాన్ ప్రభాస్, మరోవైపు చిరంజీవి రంగంలోకి దిగుతున్నారు. నిర్మాతలు తమ కంటెంట్ పై నమ్మకంతో పెయిడ్ ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నారు. అంతా బానే ఉన్నా టికెట్ రేట్ల విషయంలో మాత్రం సామాన్యుడి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇదివరకటిలా ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచితే జనం థియేటర్లకు వస్తారా అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. మొన్న అఖండ టూకు తెలంగాణలో రేట్లు పెంచితే విపరీతమైన వ్యతిరేకత రావడమే కాదు, ఏకంగా మంత్రి కోమటిరెడ్డి సీరియస్ అయ్యారు. ఇకపై నో హైక్స్ అన్నారు. ఆ ఎఫెక్ట్ సంక్రాంతి సినిమాలపై పడుతుందిప్పుడు. అందుకే సర్కార్ రేట్ల పెంపు విషయంలో ఆచితూచి అడుగులేస్తుంది. అందరి దృష్టి రాజాసాబ్ మన శంకరవరప్రసాద్ గారు సినిమాలపైనే ఉందిప్పుడు. ఏపీలో రేట్ల పెంపుకు పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు, కానీ తెలంగాణ పరిస్థితే ఉత్కంఠ రేపుతోంది. రెండు వందల తొంభై ఐదు దాటి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు అంటూ ప్రపోజల్స్ పెడితే ప్రభుత్వం రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. పైగా అఖండ టూ టైంలో వచ్చిన హీట్ ఇంకా చల్లారలేదు. మరోవైపు ఈ రేట్లతో సంబంధం లేకుండా భర్త మహాశయులకు విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒక రాజు బరిలో దిగుతున్నాయి. ఇవి సేఫ్ జోన్లోనే ఉన్నాయి. హైక్ జోలికి వెళ్లకుండా రెగ్యులర్ రేట్లకే ప్రేక్షకుల ముందుకొస్తున్నారు వీళ్లు. మొత్తానికి పండగ సినిమాల రేట్లు ఎలా ఉండబోతున్నాయనేది ఆసక్తికరంగా మారిందిప్పుడు.